ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గంలో జరుగుతున్న వైఎస్ఆర్ ఆసరా ప్రక్రియకు అపూర్వ ఆదరణ లభిస్తున్నది. నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఇప్పటికే తనదైన శైలిలో విస్తృతంగా పర్యటనలు చేస్తూ అనతి కాలంలోనే అశేష ప్రజాదరణ చొరగొన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ప్రతి మండలంలో నిర్వహిస్తున్న వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాలను పండుగ వాతావరణంలో చేపడుతుండడం పట్ల ప్రధానంగా మహిళల్లో సరికొత్త నూతన ఉత్సాహంను నింపినట్లయింది. దీనికి తోడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి పార్టీలోని అందరి నేతలతో ఎంతో సఖ్యతగా మెలుగుతూ అందరినీ సమన్వయం దిశగా వేదికలపై పెద్దపీట వేస్తూ విలక్షణ రాజకీయాలకు నాంది పలుకుతుండడం విశేషం. స్వతహాగా సౌమ్యులైన మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రతి సభలోనూ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు లక్ష్యంగా ప్రజలు ఆశీర్వచనాలు అందించాలని కోరుతూ ప్రభుత్వం సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తూ చైతన్యపరుస్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం జరుగుతున్న వైఎస్ఆర్ ఆసరా సదస్సులను మరో సంక్రాంతిని తలపించేలా తీర్చిదిద్దడం గొప్ప అంశమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండవసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఉదయగిరి కోటపై చిరకాలం వైసీపీ జెండా ఎగరవేయాలని మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎప్పటికప్పుడు ప్రత్యేక ప్రణాళికలు రచిస్తూ విజయ పదంలో ముందుకు దూసుకు వెళ్తున్నారు. రాజకీయాలకు కొత్త అయిన అనతి కాలంలోనే మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానమును పదిలం చేసుకున్నారని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు.
వచ్చి ఆ కార్డు తీసుకునేవాళ్ళు. అప్పుడు వాళ్ళని అడిగేవాళ్ళని, అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇన్ని పథకాలు ఇస్తున్నారు కదా, మీరేం చేస్తారు, ఆయన రుణం ఏ విధంగా తీర్చుకుంటారు అని చెప్పి అడిగేవాడిని. అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు, ఆయన మాకు పెద్దవాళ్ళు, కొడుకు లాంటి వాళ్ళు, ఒకే వాళ్ళు, అన్న తమ్ముడు అని ఈ పద్ధతిలో చెప్తూ వచ్చేవాళ్ళు. నేను ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ చూసిన ఆడవాళ్ళని అందరినీ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇప్పుడు నేను గడప గడపకు తిరిగేటప్పుడు చెప్పిన మాటలు ఈ విధంగా నాకు ఆయన రుణం ఈ విధంగా తీర్చుకుంటారు. ఖచ్చితంగా ఆయనకి ఆయన్ను ఏ రూపంలో కూడా ఎవరూ మర్చిపోరు అనే విధంగా ఈ రోజు ఈ ప్రోగ్రాంకి ఆడవాళ్ళు మొత్తం కొన్ని వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చారు. వేల సంఖ్యలో వచ్చి ఆయన మీద ప్రేమ, ఆయన చేసిన పథకాలకి రుణం తీర్చుకోవటం అనేది ఈ విధంగా మీరు అందరూ చూపిస్తున్న దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ ఆసరా ప్రోగ్రాంలో ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తులు చేసేందుకు వైయస్సార్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ తేదీ నాటికి ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మహిళలకు సంఘాలకి డెబ్బై తొమ్మిది లక్షల అక్కా చెల్లెమ్మలకు నిల్వ ఇరవై ఐదు వేల కోట్ల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లను నాలుగు విడతలలో చెల్లిస్తానని చెప్పి ఇప్పటి వరకు మూడు విడతలలో పంతొమ్మిది వేల కోట్లు చెల్లించారు. ఈ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకుని వారి కుటుంబ ఆదాయాలను పెంచుకుని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయము పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయము పెరుగుతుంది. తద్వారా రాష్ట్రాభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.